సో ఈరోజు వేములపల్లి పోలీసులు, Miryalaguda division, Miryalaguda rural circle Vemulapalli పోలీసులు ఈ పెట్రోల్ బంకుల్లో స్వైపింగ్ మిషన్ ఆధారంగా చీట్ చేసి దొంగతనాలు చేసేటటువంటి ఒక పల్నాడు జిల్లాకు సంబంధించిన ఐదుగురు గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఈ గ్యాంగ్లో ఉన్న ఐదుగురు మెంబర్లు కూడా పల్నాడు జిల్లా వాళ్ళు. దీంట్లో శ్రీనివాసరావు, శివ, సిద్ధార్థ రెడ్డి, రవి వీళ్ళతో కూడినటువంటి టీం ఇది. ఈ దీంట్లో ఈ శ్రీనివాసరావు, శివ ఇద్దరు కూడా మొదటగా ఈ పల్నాడు జిల్లాలో ఒక పెట్రోల్ బంక్లో పంప్ ఆపరేటరు, మేనేజర్గా పనిచేసినారు. ఆ క్రమంలో వీళ్ళు ఈ పెట్రోల్ బంక్లో ఏదైతే స్వైపింగ్ మిషన్స్ ఉంటాయో దాంట్లో ఒక వాయిడ్ అనేటటువంటి ఆప్షన్ ఉంది. ఆ ఆప్షన్ ద్వారా వీళ్ళు స్వైప్ చేసినటువంటి క్యాష్ని మళ్ళీ బ్యాక్ టు అకౌంట్ తీసుకోవచ్చు అనేటటువంటి ఒక టెక్నిక్ తీసుకొని దాని ద్వారా ఆ ఉద్యోగాలు బంద్ చేసి రాష్ట్రంలో, పర్టికులర్గా ఈ తెలంగాణ రాష్ట్రంలో వాడపల్లి నుంచి స్టార్ట్ చేసి నల్గొండ వరకు, ఇటు నేరేడుచెర్ల వరకు కూడా ఒక 7 పెట్రోల్ బంకుల్లో ఈ మోసాలు చేయటం జరిగింది. వీళ్ళు జనరల్గా పెట్రోల్ బంక్కి వెళ్ళి వీళ్ళ దగ్గర ఉన్నటువంటి కార్డు ఇచ్చి స్వైప్ చేస్తాం అమౌంట్, మాకు కొంత హార్డ్ క్యాష్ కావాలని అక్కడ పెట్రోల్ ఆపరేట్ చేసే, పంప్ ఆపరేట్ చేసే బాయ్స్ తోటి మాట్లాడతారు. వాళ్ళకి 2% 3% వాళ్ళకి కమిషన్ అని చెప్పి వీళ్ళు కార్డ్ స్వైప్ చేస్తారు. చేసిన తర్వాత పాపం ఆ పెట్రోల్ ఆపరేటర్స్ క్యాష్ కౌంట్ చేసుకునే క్రమంలో ఆ మిషన్ కాసేపు వీళ్ళు ఆపరేట్ చేసి ఆ వాయిడ్ అనే ఆప్షన్ ద్వారా మళ్ళీ వీళ్ళ అకౌంట్లోకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తారు. జనరల్గా వాళ్ళకి ఏంటంటే ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అని వస్తే ఆ బంక్ వాళ్ళు అమౌంట్ వీళ్ళ దాంట్లోకి వచ్చిందని అనుకుంటారు. ఆ తర్వాత ఈవినింగ్ జనరల్గా అకౌంట్స్ చూసుకున్నప్పుడు ఆ అమౌంట్ మిస్ అవుతుంది. చాలామంది దీంట్లో రిపోర్ట్ చేయలేదు. ఆ బంక్ ఓనర్స్ ఓపెన్ చేస్తారని కొంతమంది రిపోర్ట్ కూడా చేయలేదు. ఇట్లా మాకు రిపోర్ట్ అయిన కేసులు 7. దీనికి సంబంధించి వేములపల్లి పోలీసులు గతంలో ఒక కేసు రిజిస్టర్ కావటం వల్ల దాని మీద ఇన్వెస్టిగేషన్ చేసే క్రమంలో వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి ఒక 1,80,000 రూపీస్ క్యాష్, ఒక బైకు, 2 సెల్ ఫోన్లు సీజ్ చేసుకున్నాము. ఇంకా కొన్ని ఖమ్మం, కోదాడకు సంబంధించిన కొన్ని కేసులు ఉన్నాయనేది మాకున్న ఇన్ఫర్మేషను. దీంట్లో A1 A2 ఎవరైతే ప్రముఖులు ఉన్నారో వీళ్ళిద్దరు ఇంపార్టెంట్ అక్యూజ్డ్, వీళ్ళిద్దరిని మేము కస్టడీకి తీసుకొని మిగతా కేసు కూడా అంతా ఇన్వెస్టిగేషన్ చేస్తాం. సో జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ సైబర్ క్రైమ్ కానీ ఎటువంటి చీటింగ్స్ కానీ జరగకుండా తీసుకునేటటువంటి కట్టుదిట్టమైన చర్యల్లో భాగంగా ఈరోజు ఈ యాక్షన్ తీసుకోవడం జరిగింది. సో అందరికీ కూడా for all petrol bunks and operators our advice is, ఇలాంటి వాటికి అనవసరంగా మీరు మోసపోయి క్యాష్ పోగొట్టుకోవద్దు. ఈ స్వైప్ చేస్తామని వచ్చేవాళ్ళు, తర్వాత ఏటీఎం ఫ్రాడ్ చేసే వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండవలసిందిగా డిపార్ట్మెంట్ తరఫున సూచిస్తూ ఉన్నాం. Thank you.